అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ వికట కవి తెనాలి రామకృష్ణ హాస్య కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. దొంగలకి బుద్ధి చెప్పిన రామలింగడు ఎలా చెప్పాడు? ఈ కథ ద్వారా తెలుసుకుందాం మరి, సరేనా? తెనాలి రామకృష్ణుడు ఓ రాత్రిపూట బావి దగ్గర స్నానం చేస్తున్నాడు. ఆయనకి అన్నం తినబోయే ముందు స్నానం చేసే అలవాటు ఉంది మరి. ఆ సమయంలో పెరటిలో ఉన్న చెట్ల చాటున ఎవరో దాగి ఉన్నట్లు అనిపించింది ఆయనకి. వాళ్ళు దొంగలు అని గుర్తించాడు ఆయన. తన భార్యను పిలిచి తువ్వాలు తెమ్మన్నాడు. భార్య తువ్వాలు ఇచ్చి లోపలికి వెళ్ళబోతుండగా, ఏమోయ్ ఓ మాట వినిపోరాదు, అది రహస్యం కూడా, జాగ్రత్తగా విను. ఊళ్ళో దొంగల బెడద ఎక్కువైపోయింది. ఎవరిని కదిలించినా అక్కడ దొంగలు పడ్డారు, ఇక్కడ దొంగలు పడ్డారు అని ఒకటే గొడవ. ఎందుకైనా మంచిది, నీ నగలన్నింటినీ గట్టి తట్టలో మూటగట్టి ఇవ్వు. ఆ మూటని బావిలో పడేస్తాను. అట్లా దాచుకుంటే దొంగలు మన ఇంటికి వచ్చినా వాళ్ళకేమీ దొరకదు. దొంగల భయం తగ్గిన తరువాత బావి నుంచి సొమ్ములు తీసుకుందాం అని చెప్పాడు. ఆ మాటలు విని దొంగలు ఎంతో సంతోషించారు. తర్వాత తెనాలి రామకృష్ణుడు లోపలికి వెళ్ళి ఒక పెద్ద రాతిని గుడ్డలో కట్టి బావిలో పడేసి లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. భోజనం అయ్యాక నిద్రపోయినట్లు నటించసాగాడు. అర్ధరాత్రి సమయంలో ఇంట్లోని వారు, ఇరుగు పొరుగు వారు మంచి నిద్రలో ఉన్నారని భావించిన ఆ దొంగలు నెమ్మదిగా బావి దగ్గరికి వచ్చారు. ఒకడు ఏమాత్రం శబ్దం కాకుండా బావిలోకి దిగాడు. బావిలో నీళ్లు ఎక్కువగా ఉన్నాయి. రామకృష్ణుడు వేసిన బంగారు నగల బుట్ట ఎంతకీ కనిపించలేదు. అందుకని నీళ్లు తోడడం మొదలుపెట్టారు. రామకృష్ణుడు తలుపు సందులోంచి జాగ్రత్తగా గమనిస్తూనే ఉన్నాడు ఇదంతా. అలా కొంతసేపు చూశాక దొడ్డిదోవన పెరట్లోకి చేరాడు. దొంగలు తోడిపోస్తున్న నీటిని పెరటి మొక్కలకు అందేలా సాళ్లు చేయసాగాడు. ఈ విషయాన్ని దొంగలు గమనించలేదు. దొంగలు అలా ఎంతసేపు తోడినా బావిలో నీళ్లు సగం కూడా తగ్గలేదు. మరికొంతసేపటికి తెల్లవారబోతోందనగా బావిలోని దొంగ పెద్ద మూటను బయటకు తీసుకొచ్చాడు.
వారు ఆ మూటను విప్పి చూస్తే రాళ్ళు రప్పలు కనిపించాయి. వాటిని చూచి తెనాలి రామకృష్ణుడు తమను మోసగించాడు అని అర్థం చేసుకున్నారు వాళ్ళు. ఈలోగా అక్కడికి వచ్చిన రామకృష్ణుడు వారిని ఉద్దేశించి, మిత్రులారా, మీ సహాయం వల్ల నా తోటలోని మొక్కలన్నింటికీ నీరు పెట్టాను. ఇంకా కొన్ని మొక్కలు మిగిలిపోయాయి. వాటికి కూడా నీరు పెడితే మీ సహాయం మరువలేను అని అంటూ ఉండగానే వాళ్ళు గోడ దూకి పారిపోబోయారు. బయట ఉన్న రక్షక భటులు వారిని బంధించి న్యాయస్థానానికి తీసుకుని వెళ్ళి తగు శిక్ష వేశారు. ఈ సంగతి తెలుసుకుని రాయలవారు రామకృష్ణుని మెచ్చుకున్నారు. అవును మరి, మెచ్చుకోకుండా ఎలా ఉంటారు చెప్పండి.